బ్రహ్మ రాసిన రాతను మార్చగలమా అనే ప్రశ్న చాలా కాలంగా మానవులను వేధిస్తున్న ఒక ప్రశ్న. కొంతమంది బ్రహ్మ రాసిన రాతను ఎవ్వరూ మార్చలేరని, మనం జరగాల్సినది జరుగుతుందని నమ్ముతారు. మరికొందరు మన కర్మల ద్వారా మన తలరాతను మార్చుకోవచ్చని భావిస్తారు. ఈ రెండు భావాలకు ధృవీకరించే కథలు, ఉదాహరణలు చాలా ఉన్నాయి. విభీషణుడు రావణుడికి సోదరుడైన విభీషణుడికి 50 ఏట మరణగండం ఉందని బ్రహ్మ రాసినట్లు చెబుతారు. కాని అతను శివుడిని పూజించి మృత్యుంజయ మంత్రాన్ని జపించడం ద్వారా ఆ గండాన్ని తప్పించుకున్నాడు. దుర్యోధనుడు 128 ఏళ్లు ఆయుష్షు ఉండాల్సిన దుర్యోధనుడు ద్రౌపదిని అవమానించడం వలన 60 ఏటనే మరణించాడు. ఈ కథల ద్వారా మన కర్మలు మన తలరాతను ప్రభావితం చేస్తాయని స్పష్టంగా తెలుస్తుంది. మనస్సును నియంత్రించడానికి, సానుకూల ఆలోచనలను పెంపొందించడానికి జపం, ధ్యానం సహాయపడతాయి. దానం ద్వారా మనం పుణ్యం సంపాదించుకోవచ్చు. ఈ కర్మల ద్వారా మనం మన తలరాతను మార్చుకోవడానికి అవకాశం ఉంది. భగవంతుడిపై పూర్తి భక్తితో నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తే మన కష్టాలను తొలగించి మనకు మంచి జరిగేలా భగవంతుడు చూసుకుంటాడని నమ్మకం. బ్రహ్మ రాసిన రాతను మార్చడం అసాధ్యం కాదు. మన కర్మలు, భక్తి ద్వారా మనం మన తలరాతను మెరుగుపరుచుకోవచ్చు.